కాస్త మెల్లగా ఆడించు, అద్దం పగులుతుంది. బందర్లో మిఠాయి కొట్టేట్టుకు బతుకుతూ ఉంటే పోనీ చెన్నెలుగా పడుంటావని నిన్ను నీ కూతుర్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. నా పెళ్ళానికి కూడా తెలియకుండా తీసుకొచ్చి నెత్తిన పెట్టుకున్నందుకు రోగం కుదురుస్తున్నావే. పొలగా ఉన్నాయా?
చేదుగా ఉన్నాయి. లేకపోతే ఏంటి, నీ మేనల్లుడు మనోరు సరసానికి వస్తున్నాడు గాని సంతకం ఎట్టడంలా. ఇదిగో అబ్బాయి, ఇంకో వారంలోగా పని జరగకపోతే నేను మా అమ్మాయి దుబాయ్కి వెళ్ళిపోతాం.
దుబాయా?
ఆ
ఓహో, దుబాయా?
ఏదో ఒకట్లే.
బెదిరించకే, నువ్వు వెళ్ళిపోతే నేను బతుకుతానా? అయినా నా తప్పే ఉంది, నువ్వు మీ అమ్మాయికి సరిగ్గా ట్రైనింగ్ ఇచ్చుకోవాలా?
ఆహా, ఓరోసి మమ్మీ రావే నా సిట్టి తల్లి. ఇవాళ ఆ మనోరు ఇంటికి రాగానే బాటిల్లో ఏ నిద్ర మాత్రం వేసిచ్చి ఆ పేపర్ కాగితాల్లో తప్పకుండా సంతకాలు ఎట్టించుకో.
పెడతాడంటావా మమ్మీ?
వాడి తాతల్లాంటి పెట్టారు. ఒట్టి బ్రాందీ పోస్తే బెటరు, దాంట్లో కొంచెం లవ్వు ఉండాలి. వచ్చాడు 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 వచ్చాడు.
వెళ్ళు వెళ్ళు.
ఊర్వశి, హలో ఊర్వశి.
రండి అల్లుడు గారు.
ఏమిటి ఊర్వశి అదలా ఉంది?
నువ్వు వస్తావని ఇప్పుడే స్నానం చేసింది.
ఓహో,
ఎందుకు అడుగుతారులేండి, దాని విచారం అంతా మీ గురించే పాపం.
విచారమా?
లేకపోతే నేను మీ ఇంటికి వచ్చి దీపం పెట్టాలని ఆశపడుతున్నాను. మీరేమో మా ఇంటికి రాగానే దీపం ఆర్పేయమంటున్నారు, తెల్లారితే మర్చిపోతారు.
ఆ మర్చిపోవటమా? విస్కీ, బ్రాందీ, సిగరెట్ దేన్నైనా మర్చిపోవచ్చు, నిన్ను మర్చిపోగలనా? రా లోపల పోదాం.
ఊర్వశి, ఈ డ్రాయర్ది అది కూడా ది.
ఏం డాడీ?
వాడి చేత నువ్వు ఇందులో సంతకాలు చేయించుకున్నావంటే రేపు పొద్దున కల్లా మీ అమ్మ కోరుకున్నట్టు నేను ఎస్టేట్ ఓనర్ని చేస్తాను. పో.
ఇంపోర్టెడా? Thank you. చాలు డియర్,
కొంచెం
ఇవాళ బాగా స్పీడ్గా ఉన్నావు.
ఈ మందుతో పాటు కొంచెం లవ్ కూడా కలిపితే.
ఏమయ్యా, వాళ్ళని చూస్తుంటే నీకు బురకెక్కుతుందా?
ఇప్పటికి ఎన్నేళ్ళైందే?
ఎప్పుడూ లేనిది వాళ్ళు ఎక్కువ తాగించేసావు, దింబుగా ఉంది. బా, ఏంటి ఎత్తుతున్నావు?
ఈ ఫౌంటైన్ పెన్ మీకు ప్రజెంట్ చేద్దామని తెప్పించాను.
Thank you, nice presentation.
మీరు దీంతో ఓ సంతకం పెట్టొచ్చుగా.
You mean autograph? ఎక్కడ పెట్టమంటావు?
ఇక్కడ
అయ్యి నీకన్నీ తెలిసే. ఒత్తికేం లేదే, నువ్వు పడుకో, వీపొత్తి పెట్టుకుంటాను.
చూసారా, మన అమ్మాయి ఒట్టి మొద్దన్నారే, ఇప్పుడు చూడండి ఏం చేస్తుందో.
నీకు మళ్ళీనే ఊర్వశి బుర్ర డబ్బు విషయం వచ్చేసరికి పాదరసంలా పనిచేస్తుంది.
Thank you darling.
త్వరగా వచ్చేయ్ డియర్.
ఏదేది చూడవయ్యా, చూడు.
సంతకం చేసుకొచ్చా. ఏమిటిది, సంతకమే చేయలేదు? ఇక్కడ పెట్టుంటాడు. ఇక్కడ ఉంది. చీకటి పడిన తర్వాత నేను ముద్దులు తప్ప సంతకాలు పెట్టాను. అంట్ల వేధవా, కొని సంతకాలు పెడతాడు కదా అని ఇంపోర్టెడ్ స్కాచ్ తెప్పించాను వీడి మొహానికి.
నీ మేనల్లుడేగా, నీ బుద్ధులు వచ్చుంటాయి.
ఆ నీ కూతురు తెలివేమైందట, నువ్వేమో ఘోరించావు.
ఒరేయ్ ఒరేయ్, ఆపండి రా, ఆపండి ఆపండి. ఎందుకురా ఇంత పాపాన్ని కొడిగట్టారు?
చిన్నయ్య గారు చెప్పారు, తవ్వేస్తున్నాం అండి.
నిజమా
అవునండి.
బాబు? ఎందుకు పుట్టం తవ్వమన్నారట?
అరే పూజారి గారా, ఇక్కడ సారా ఫ్యాక్టరీ కట్టడానికి ఒప్పందం అయిపోయింది.
నాగదేవత ఉన్న చోట సారా ఫ్యాక్టరీయా?
ఏ ఇక్కడ సారా కిక్కే కదా, కానివ్వరా.
అయ్యో బాబు, ఎన్ని పాములు ఎన్ని పాములు వచ్చేసాయి బాబోయ్. అయ్యి బాబోయ్,
బాబుగారు బాబుగారు, పొట్లోంచి కుప్పలు తెప్పలుగా పాములు వచ్చేస్తున్నాయండి, మాకు భయం వేస్తుంది బాబా.
అవునండి.
చేతుల్లో పారలున్నాయిగా, నరికేయండి.
మాకు పెళ్ళం పిల్లలు ఉన్నారు బాబు, మేము ఈ పాపం చేయలేమండి బాబు.
బాగుపడితే పాములు వదిలిపెట్టమండి.
ఏడేడు జన్మల దాకా మమ్మల్ని పాపం వదిలిపెట్టదండి బాబు.
ఓళ్ళు పోయింట్రా పిరికి వెదవలారా. అదేమిటో నేనే చూస్తాను, మీ నాగదేవత మహిమేమిటో చూస్తాను, తప్పకండి.
అయ్యా
బాబు వద్దు బాబు, ఆగు, తొందరపడకు. అమ్మవారు ఆగ్రహిస్తే భరించలేం.
భూషయ్య, నే చెవిలో పువ్వు పెట్టుకోలేదు, అక్కడ పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి చెప్పు. వీటి చర్మాలు తీసి వీటితోనే బెల్ట్ చేయించుకోకపోతే నా పేరు మనోహరే కాదు.
వద్దు బాబు, నీకు దండం పెడతాను.
భూషయ్య, కదులుతావా లేదా?
అమ్మా తల్లి పరాశక్తి, నన్ను క్షమించమ్మా, నన్ను క్షమించమ్మా.
నాన్న నాన్న, ఆಳುవ చిప్పలోంచి కూడా విలువ కట్టలేని ముత్యాలు పుడుతూ ఉంటాయి. కానీ ఒక్కో చోట దేవత లాంటి మనుషుల మధ్య దెయ్యాలు ఎందుకు పుడతాయనేది భగవంతుడు కూడా చెప్పలేని విషయం. వరలక్ష్మమ్మ గారి అబ్బాయివని ఒకే క్వాలిఫికేషన్ నీకు లేకపోతే ఈ ఊరి జనం నిన్ను ఎప్పుడో చంపేసేవాళ్ళు.
ఎందుకు మాట్లాడవే? పొట్టగుటి గతి లేని కుటుంబాన్ని తెచ్చి మా అమ్మని ఎత్తిని పెట్టుకుంది. పళ్ళు గిళ్ళు రాలిపోతాయి. నా కాలిబూటు ఖరీదు చేయవు గాని నన్నే తెప్పుతున్నావా? నిన్ను కాలేజీలో చదివించిందే మా అమ్మ. ఇదంతా ఆవిడ కనకార్యం.
ఆవిడ ఇంకొక మాట అంటే నేను ఊరుకోను. పుట్ట మీద చేయి వేశారా ఆ నాగశక్తి కోపం మిమ్మల్ని అధపాతాళం తొక్కిస్తుంది.
పెద్ద పతివ్రత ఈవిడ శాపం టక్కున ఫలిస్తుంది. ఓవే, అవునే, మీ దేవతల్ని నాకు అడ్రమ్మని చెప్పు చూద్దాం. నేను పుట్ట తవ్వుతాను, అది వాళ్ళు ఆపలేరు. మరి ఇంకేం దేవతలు? ఏ, నిన్ను మీ బాబుని మీరంతా నమ్ముకున్న దేవుళ్ళని నాకు అడ్డం వస్తే ఏరేస్తాను.
దైవాన్ని నిందించేవాళ్ళు వీధిన పడ్డానికి ఎక్కువ టైం పట్టదు, జ్ఞాపకం ఉంచుకో. పదనాన్న, మనం వెళదాం మెల్లగా.
రై, ఇవాళ పాములకి పోలక్కర్లేదు, పెట్రోల్ పోయి.
వీడింత దుర్మార్గుడని నాకు తెలియనే తెలియదు. ఎస్టేట్లో ఉన్న ఖాళీ స్థలంలో ఫ్యాక్టరీ కట్టే ఉద్దేశం ఉన్నట్టే నాతో అనలేదు.
అబద్ధం చెప్తే క్షమించవచ్చు, కానీ కులదైవానికే అపచారం చేస్తే ఎలా క్షమించగలను?
అమ్మా, మీ అబ్బాయి మీ కడుపును చెడబుట్టాడు. ఆ కుర్రాడి ప్రవర్తన వలన ఊళ్ళో ఎంతో మంది ఆడపిల్లలు తలెత్తుకుని తిరగలేకపోతున్నారు.
పెళ్లి కాని పిల్లలు నూతుల్లోనూ గోతుల్లోనూ పడి చస్తూ ఉంటే ఏ దెయ్యమో ఏ భూతమో అని ఇన్నాళ్ళు మేమంతా అనుకున్నామమ్మా.
ఆ పిల్లల్ని చంపిన ఆ భూతము దెయ్యము అన్ని మీ అబ్బాయి అనే విషయం ఇన్నాళ్ళు తెలియలేదు.
ఇంకా వాడు ప్రాణాలతో ఉన్నాడంటే అది మీరు చేసుకున్న పుణ్యం వల్లే.
ఇప్పటికైనా కుర్రాడి బుద్ధి చెప్పి ఓ ఇంటి వాడిని చేయండి. అప్పుడు గానీ ఊళ్ళో ఉన్న ఆడపిల్లలు పరువు మర్యాదలతో బతకలేరు. అమ్మా, చివరిసారిగా చెబుతున్నాం, మళ్ళీ గనక మీ అబ్బాయి ఏమైనా తప్పుడు పని చేశాడంటే వాణ్ణి మేము ప్రాణాలతో వదిలిపెట్టాం. జాగ్రత్త రండి.
పదండి పదం, పదండి పదం.
అమ్మా, వాళ్ళన్న మాటలకేమీ బాధపడకండి. వెంటనే అబ్బాయి గారికి ఓ గుణవంతురాలను చూసి పెళ్లి జరిపిస్తే తనకే బరువు బాధ్యతలు వస్తాయి.
భూషయ్య గారు, వాడి కోసం ఇంకో బతుకు పాడు చేయడం నాకేమాత్రం ఇష్టం లేదు. నూరేళ్లు పసుపు కుంకుమలతో బతకవలసిన ఆడపిల్లని నా స్వార్థం కోసం విధవని చేయటానికి నేను ఒప్పుకోను.
అమ్మా,
ఏదో ఒకనాడు వాడు చేసిన పాపాలే వాడి ప్రాణాలు తీస్తాయి. ముగింపు అదేనని నాకు తెలుసు. వాడు అల్పాయుష్కుడు.
అమ్మా, ఎందుకు అశుభం పలుకుతారు?
ఇప్పటి వరకు నేనే దాచుకున్న ఈ రహస్యాన్ని ఈరోజు మీతో చెప్తున్నాను. తల్లి, తల్లి, నాగదేవత, ఏమిటమ్మా ఈ అపశకునం?
వరలక్ష్మి, మీ అబ్బాయి పెళ్లి గురించేగా అడగటానికి వచ్చా?
అవును తల్లి.
వాణ్ణి చేసుకోబోయే అమ్మాయి బ్రతుకు ఇలాగే మారిపోతుంది.
అయ్యో.
వరలక్ష్మి, నీ బిడ్డకు భయంకరమైన నాగదోషం ఉంది. ఎవరి జోలికి వెళ్ళని నల్ల త్రాచుల్ని కాల్చి చంపుతున్నాడు. నా కళ్ల ముందే నా భక్తురాళ్ళని మానభంగం చేస్తున్నాడు. నే తలదాచుకుంటున్న పుట్టల్ని నేలమట్టం చేస్తున్నాడు. ఆ పాపాత్ముణ్ణి శిక్షించడమే నా ప్రథమ కర్తవ్యం.
నీ బిడ్డ సరిగ్గా పాతికేళ్లు బతుకుతాడు. తర్వాత కార్తీక పౌర్ణమి నాడు నేనే వచ్చి వాడి ప్రాణం తీస్తాను. ఇది విధిలిఖితం.
తల్లి, నాకు వాడొక్కడే బిడ్డ, వాణ్ణి క్షమించి వదిలిపెట్టమ్మా.
దుష్ట శిక్షణ శిష్ట రక్షణ నా కర్తవ్యం. నేను పడగెత్తేదే ధర్మరక్షణ కోసం. వెళ్ళిరా.
ఇప్పుడు జరిగే దుర్మార్గాలన్నీ వింటూ ఉంటే వాడికా శాపం ఉందేమో అనిపిస్తోంది. నా మనోహర దురంతాలు తెలిసినా తెలియని మనిషిలా నటించాను. కారణం అర్థంతరంగా పోయే బిడ్డ కదా అని సానుభూతి. కాని వీడు అమాయకురాల బతుకులతో చెలగాటమాడుతున్నాడని నేను వినవలసి వచ్చింది.
అమ్మా, ఒక చిన్న సలహా. మనిషి భక్తితో విధినే మార్చుకున్నాడని పురాణాలు చెప్తున్నాయి. మాంగళ్య బలం ఉన్న సౌభాగ్యవతిని అబ్బాయి గారికిచ్చి పెళ్లి చేస్తే ఆ సౌభాగ్యం వలనైనా అబ్బాయి గారిని మృత్యువు నుంచి తప్పించే అవకాశం ఉంటుందని నా నమ్మకం.
ఆ మాట నిజమే. కాని నా బిడ్డ విషయం తెలియని వాళ్ళు ఈ ప్రాంతంలో ఎవ్వరూ లేరే. ఏ ఆడపిల్ల తన ఐదోతనాన్ని బలి చేసుకోవటానికి ఒప్పుకుంటుంది? దీనికి ఒకటే మార్గం ఉంది. నేను విషం తాగి చచ్చిపోవడమే భూషయ్య గారు.
అమ్మా, దీనికి పరిష్కారం నే చెప్తానమ్మా. మీ అబ్బాయిని నేను పెళ్లి చేసుకుంటాను.
ఉమా, ఏమిటమ్మా నువ్వు మాట్లాడేది? ఆ నాగశాపం ఫలిస్తే నీ బతికే అవుతుంది.
ముమ్మాటికి బాగుంటుంది. ఊరి వాళ్ళ బాధలు చెబుదామని వచ్చాను. కానీ ఇక్కడికి వచ్చాక అమ్మగారిని చూసి నా మనసు మార్చుకున్నాను. అమ్మంటే ఏమిటో తెలియని నన్ను కంటికి రెప్పలా కాపాడింది ఈ కరుణామూర్తే. నేను ఈ రోజు ఇంత దానేనంటే కారకురాలు ఈ పుణ్యమూర్తే. ఆ రుణం తీర్చుకోవడానికి నేను పూజించే ఈ తల్లి దయవల్ల నాకే అవకాశం వచ్చింది. సతీసుమతి పుట్టిన చోట, సీత అరుంధతులు పుట్టిన చోట, యముడితో భర్త ప్రాణాల కోసం పోరాడిన సావిత్రి పుట్టిన చోట నేను పుట్టినందుకు గర్వపడుతున్నాను. ఆ సౌభాగ్యవతుల కథలు నిజమే అయి ఉంటే అదే భూమిలో పుట్టిన నేను ఈ అగ్ని పరీక్షకి అంగీకరిస్తున్నాను. నాకడ్డు చెప్పకున్నా ఈ అమ్మగారికి అభ్యంతరం లేకపోతే నన్ను ఇంటి కోడలుగా ఆశీర్వదిస్తారు.
ఉమా, ఉమా, ఆ సర్వేశ్వరే నీ రూపంలో వచ్చింది. నువ్వు ఇల్లాలువైతే వాడు తప్పకుండా బతుకుతాడు.
నే మనస్ఫూర్తిగా నమ్మి పూజించే ఆ జగజ్జనని సదా నీకు పసుపు కుంకుమలు అనుగ్రహిస్తుంది. ఈ బ్రతుకు పోరాటంలో నీ మంగళ్య బలం ఒక్కటే నీకు శ్రీరామరక్ష. సుమంగళే భవ. అమ్మా, అబ్బాయి గారితో సంప్రదించండి. వచ్చే మాఘమాసంలోనే పెళ్లి ఖాయం చేద్దాం.
నీ బిడ్డకి పాతికేళ్లు నిండాక వచ్చే కార్తీక పున్నమి నాడు నేనే వచ్చి వాడి ప్రాణం తీస్తాను. ఇది విధిలిఖితం.